ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీలో రాష్ట్రమంతా కూడా ఏ విధంగా రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందో ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా ఈరోజు బద్వేల్ కాన్స్టిట్యుయెన్సీ ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎవరు గవర్నమెంట్ ఉన్నా ఏమున్నా కూడా. ఎందుకంటే 19 నుంచి 24 కూడా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఎవరు కూడా ఇలాంటి అరాచకమైన సంఘటనలు అయితే బద్వేల్లో ఎప్పుడు జరగలేదు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బద్వేల్లో కూడా నిన్నటి రాత్రి ఇక్కడ కడప బద్వేల్ మెయిన్ రోడ్లో బైనపల్లి ఈ గ్రామంలో ఇక్కడ ఎన్నో ఏళ్ల నుంచి ఒక 60 ఏళ్ల నుంచి శ్రీకాంత్ రెడ్డి అని వైసీపీ నాయకుడి వాళ్ళ హయాం, వాళ్ళ అప్పగారి హయాం నుంచి వాళ్ళ అధీనంలో ఉన్న ఈ భూమిని వీళ్ళు ఏదో ఒక చిన్న ఇల్లు ఏర్పాటు చేసుకుని ఇక్కడ ఉన్న ఈ నివాసాన్ని నిన్న రాత్రిపూట అంటే ఈరోజు శుక్రవారం తెల్లారుజామున 3 గంటలకు రెవెన్యూ అధికారులు, ఇరిగేషన్ అధికారులు అందరూ కూడా ఎంత విన్నవించుకున్నా మా పెద్దలు ఎమ్మెల్సీ గోవిందరెడ్డి సార్ కానీ నేను కూడా స్వయంగా ఆర్డీఓ గారితో వాళ్ళతో ఫోన్లో మాట్లాడడం జరిగింది. ఇక్కడ అధికారులు, నాయకులు అందరూ కూడా, గ్రామస్తులు అందరూ కూడా కొంచెం టైం ఇవ్వండి అని రిక్వెస్ట్ చేసినా కూడా వినకుండా మహిళలు కానీ వీళ్ళందరూ ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెడుతూ రాత్రి తెల్లారుజామున 3 గంటలప్పుడు ఈ మొత్తం స్ట్రక్చర్ని డిమాలిష్ చేయడం జరిగింది. వాళ్ళు చెప్పడం ఏంటంటే ఇదంతా కూడా చెరువు స్థలం అని. ఓకే, మీరు అన్నట్టు చెరువు స్థలమే, ఇంకా ఎన్ని ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయి? మేము అడగటం ఏంటంటే మొత్తం చెరువు స్థలం ఎక్కడెక్కడ ఉందో అంతా కూడా మీరు సర్వే చేయండి, మొత్తం అన్నీ చేయండి. అందరితో పాటు మాకు కూడా ఏదైనా న్యాయం ఒకటే, ఎవరికైనా కూడా. మేమేం అన్యాయంగా శ్రీకాంత్కే న్యాయం చేయమని మేము అడగటం లేదు. మొత్తం ఎవరెవరు ఎంక్రోచ్ చేశారో అన్ని స్ట్రక్చర్స్ని తీసేయండి, దాంతోపాటు మేము ఉంటాం. అదే కానీ ఒకరు వైసీపీ నాయకుడని ఆ అబ్బాయిని మాత్రమే టార్గెట్ చేయడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాం. అదే కాకుండా 2016లో మనం చూస్తే ఇక్కడ వారి ప్రభుత్వం హయాంలోనే, టీడీపీ వాళ్ళ హయాంలోనే రోడ్డు వేయడం జరిగింది ఈ స్ట్రక్చర్కి పక్కనే అడ్జసెంట్గా. మరి చెరువు అయితే కనుక మీరు సీసీ రోడ్డు ఎలా వేశారు అక్కడ? ఈ రోజు ఓన్లీ కేవలము ఒక రాజకీయంగా ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ భయభ్రాంతులు చేసే కార్యక్రమం మాత్రమే జరుగుతుంది. అది బద్వేల్లో ఇంతకుముందు ఎప్పుడు లేని రీతిలో ఇప్పుడు బద్వేల్లో కూడా ఈ కొత్త సంస్కృతిని తీసుకొస్తున్నారు. మేము ఈరోజు ఇదంతా కూడా మేము ఈ కార్యక్రమాన్ని అందరం కూడా మేము నిరసిస్తున్నాము. తర్వాత కలెక్టర్ గారికి కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి న్యాయపరంగా పొమ్మని అడుగుతున్నాం. అందరూ ఎవరెవరు ఉన్నారో అందరిది తీసేయండి, కేవలం ఓన్లీ వైసీపీ వాళ్ళనే టార్గెట్ చేయడం ఎంతవరకు న్యాయం అని మేమందరం కూడా ప్రశ్నిస్తున్నాం.
చేస్తారు కదా అని చెప్పి.